అనే దాంతో ఈరోజు పాండవగల్ నుంచి స్కూటర్ ర్యాలీగా వచ్చి ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నారు. మండల కమిటీకి అట్లాగే శాఖలకి ప్రత్యేకంగా జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ చెరువు సమస్య చాలా సంవత్సరాల నుంచి నానుతా ఉంది. ఎమ్మెల్యేలు మారుతున్నారు, ఎంపీలు మారుతున్నారు, ఎంఆర్ఓలు మారుతున్నారు, కానీ చెరువు సమస్య పరిష్కారం కావడం లేదు. చాలా సంవత్సరాల నుంచి అధికారుల దృష్టికి తెస్తున్నాం. ఇంకా ఇదిగో చెరువు పరిష్కారం అవుతుంది, అదిగో పరిష్కారం అవుతుంది అంటున్నారు. కానీ ఇప్పటి వరకు పరిష్కారం కావడం లేదు. మరి హైకోర్టులో పెండింగ్ ఉందని చెప్తున్నారు చెరువు సమస్య. దాదాపు 20 ఎకరాల 42 సెంట్ల విస్తీర్ణంలో అది చెరువు ఉంది. కింద దాదాపు ఒక 100 ఎకరాల ఆయకట్టు ఉంది. దాదాపు 30 ఏళ్ళ నుంచి ఆయకట్టు లేదు. ఇప్పుడు ఆయకట్టు లేదు. పక్కన బోర్లు బావులన్నీ కూడా ఎండిపోయినాయి. ఎండిపోవడం వల్ల ఈరోజు పశువులకి నీళ్లే కాదు, బోర్లో నీళ్ళు లేక ఈరోజు రైతులు కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. దాని కింద ఆయకట్టు రైతులంతా కూడా తీవ్రంగా నష్టపోయినారు ఇప్పటికే. కానీ ప్రభుత్వం కానీ అధికారులు మాత్రము ఈరోజు ప్రాజెక్టులు కడతాము, బనకచర్ల నుంచి, పోలవరం నుంచి బనకచర్లకి ప్రాజెక్టు తీసుకొని వస్తామని మన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటే చెప్తున్నాడు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏం చెప్తాడంటే, జిల్లాను సాధిస్తాను, జిల్లా కోసం నా ప్రాణం త్యాగం చేస్తానని ఆయన అంటాడు. మండలాల కోసం త్యాగం చేస్తాను అంటున్నాడు. ప్రాణత్యాగాలు అవసరం లే. పైన అధికారం మీదే, కింద అధికారం మీదే. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, పైన ఎన్డీఏ ప్రభుత్వం. మరి రెండు ప్రభుత్వాలు పెట్టుకొని ఈ ప్రాణత్యాగాలు చేయాల్సిన అవసరం లే. కానీ ఈరోజు ప్రజలను మభ్య పెట్టడానికి ఇవన్నీ మాటలు చెప్తున్నాడు తప్ప పని చేయడానికి లేదు మన ఎమ్మెల్యే గారు. పనిలో జీరో, మాటల్లో 100%. మా గ్రామానికే వచ్చి చెరువు సమస్య వారం రోజుల్లో పరిష్కారం చేస్తానన్నాడు. వారం బై సంవత్సరం అయిపోయా. మా ఊరికి ఇప్పటి వరకు అయితే మొహం కూడా చూపించలే. ఎలక్షన్ అప్పుడు చూపించిందే. ఇప్పటి వరకు మా ఊరికి రాలే. ఎందుకు రాలేదు? ఆయనకి మొహం పెట్టుకో రావడానికి లేదు ఇంకా ఛాన్స్. చెరువు సమస్య పరిష్కారం చేస్తాను వారం లోపల అన్నాడు. ఎంఆర్ఓలు మారినారు. ఇప్పుడు ఆయన ఒకటే మార్చాలా, ఇంకా టైం ఉంది అది. ఇంకా ఇప్పుడు ఇంకా 3 ఏళ్ళు ఎదురు చూడాలి ఎమ్మెల్యేని మార్చేకి. కానీ ఈరోజు మాటల్లో ముందున్నాడు తప్ప చేతుల్లో ముందు లేడు. కనీసం ఎంఆర్ఓ జిల్లా కాదు, ముందు ఎంఆర్ఓ ఆఫీస్ కొత్తది కట్టినా కూడా అది దండేస్తాము. ఇది పడిపోయే దశలో ఉంది ఎంఆర్ఓ ఆఫీసు. అంతా ఇదంతా మొత్తము డెమాలిష్ చేయాల్సిందే. మరి కొత్త ఆఫీస్ కనీసం ఎంఆర్ఓ ఆఫీస్ నిర్మించలేకున్నాడు. మనం ఇంకా జిల్లా తెచ్చి ఏం ఒక ఆఫీస్ ఉంటాడు, కలెక్టర్ ఉంటాడు, ఎస్పీ ఉంటారు, అంతే తప్ప ఇక్కడ ఏమైనా ప్రాజెక్టులు వస్తాయా, పరిశ్రమలు వస్తాయా? ఆఖరికి ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా గవర్నమెంట్ కాదంట, ప్రైవేట్ వాళ్ళు కడతారంట, అపోలో వాళ్ళు కప్పు చెప్తారంట. ఇంకా అప్పుడు మనలాంటి వాళ్ళు వైద్య సేవలు చేసుకునేకి లేదడ, డబ్బులు కట్టాలా.
కాబట్టి ముందు ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ నిర్మించమనండి చాలు, జిల్లా కాదు, ముందు ఇది చేయండి. కానీ మాటలు చెప్పడం పోవడం తప్ప మన ఎమ్మెల్యే చేతుల్లో లేదు. మన ఎంపీ అయితే ఇంకా కర్నూలులో ఉంటాడు ఆయన, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. కాబట్టి మన ఆదోనికి దిక్కెవడో తెలియదు. ఇప్పుడు దిక్కులేని పక్షి మాదిరి అయింది మన ఆదోని ప్రాంతము. ఈరోజు వర్షాలు ఎక్కువైతే కనీసం ఆదోనిలో రోడ్డు బ్లాక్ అయ్యే పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు ఆదోని అభివృద్ధి కాకుండా ఇట్లాంటి సాగునీటి ప్రాజెక్టులైన చెరువుల్ని నిలబెట్టుకోకున్నట్ల, ఉన్న చెరువులను కాపాడుకోకుండా ఇంకేం అభివృద్ధి అవుతుంది ఆదోని? కాబట్టి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం, మాటలు తక్కువ చేసి పని ఎక్కువ చేయండి అని కోరుతున్నాం. మాటలు ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చినా ఎవరు వచ్చినా చెరువు సమస్య పరిష్కారం అయ్యే వరకు ఊర్లోకి రావద్దని అని కూడా మేము అడగదలుచుకున్నాము. అందుకని ఇప్పటికైనా కాలయాపన చేయొద్దండి. చెరువు సమస్య చాలా కీలకం అది. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలు ముగ్గురు మారినారు. ఇప్పుడు నువ్వు నాలుగవ కృష్ణుడు. మరి నాలుగవ కృష్ణుడు కూడా మాట ఇచ్చి మాట చెప్తే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే అవకాశం వస్తుంది. అందుకని ఇప్పటికైనా చెరువు సమస్యను పరిష్కారం చేయండి. కోర్టులో ఎంటబడతారా, హైకోర్టులో ఆడే జడ్జిలతో మాట్లాడతారా, మన గవర్నమెంట్ వకీలతో మాట్లాడతారా, ఏం చేస్తారా, తొందరగా పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేయండి అని ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం. అందుకోసం ఇదేదో పాండవగలదే కాదు, మనోళ్ళు అన్నట్లు పక్కన నాలుగైదు గ్రామాలు కూడా బోరులో నీళ్లు వచ్చేవి, అట్లాగే పశువులకి నీళ్లు వచ్చేవి. ఈరోజు వర్షాకాలంలో నీళ్ళన్నీ వృధాగా బయటికి పోతున్నాయి. ఐదారు సార్లు వర్షాలు వచ్చి ఐదారు సార్లు కిందికి వెళ్ళిపోయినాయి. కనీసం వచ్చిన వర్షం నీళ్లు నిలబెట్టుకోకపోతే ఇంకా ఆదోని ఏం అభివృద్ధి చేస్తాం మనము? ఊరికే జిల్లా చేసి అభివృద్ధి అవ్వదు. ఇక్కడ ప్రాజెక్టులు మేళిగనూరు వరద ప్రాజెక్టు కావాలా, అట్లాగే వేదావతి ప్రాజెక్ట్ రావాలా, ఇక్కడ కొత్త పరిశ్రమలు పెట్టాలా, ఇవన్నీ కొత్త కొత్తవి. ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే పెట్టాలా, ప్రభుత్వం వైద్యం ఉండాలా. అట్లాగే ఈరోజు కనీసం ఆదోనికి మోడల్ స్కూల్ లేదు. కనీసం వెనకబడినట్టు మండలాలకు కూడా మోడల్ స్కూల్ వచ్చింది. మన ఆదోనిలో మోడల్ స్కూలే లేదు. చాలాసార్లు నుంచి చెప్తున్నాము, విద్యలో వెనకబడింది, సాగునీరులో వెనకబడింది, అన్నిట్లో వెనకబడిన ప్రాంతం ఆదోని. అందుకని ఇప్పటికైనా ఈ సాగునీరు పైన దృష్టి పెట్టండి, చెరువుల పైన దృష్టి పెట్టండి, ప్రాజెక్టుల పైన దృష్టి పెట్టండి. అట్లాగే ఉపాధి, చాలా మందికి ఉపాధి కల్పిస్తానన్నాడు. ఆకాశంలో ఈ నక్షత్రాలు చూపించినట్టు చూపించినాడు. అందరికీ ఆ ఉద్యోగం ఇప్పిస్తాను, ఈ ఉద్యోగం ఇప్పిస్తాను, ఏదో అది కొత్త పరిశ్రమ తెస్తాను, చాలా మందికి ఉద్యోగాలు వస్తాయన్నాడు. ఒక్కరికి ఉద్యోగం ఇప్పించినారేమో సమాధానం చెప్పమని అడుగుతున్నాం. కనీసం ఒక్కరికైనా ఇప్పించినారు ఉద్యోగం?
ఒక్కరు కూడా లేదు. కాబట్టి జనం మోసం చేయడం తప్ప, ఎలక్షన్ అప్పుడు ఓ మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకోవడం తప్ప తిరిగి వాళ్ళకి పని చేసే దాంట్లో లేదు. అందుకని ఈరోజు సిపిఎం పార్టీగా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, కూటమి ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం. మీరు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చండి. పాండవగల్లు చెరువు సమస్యను తక్షణంగా పరిష్కారం చేయండి. లేకపోతే